ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఎంపీకి ప్రమాదం, అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. బంగ్లాదేశ్ ఎంపీ అన్వరుల్ అజీం అనార్ హత్య కేసుల దర్యాప్తుకు సంబంధించిన పోలీసులు కీలక ఆధారాలు సేకరించారు. పశ్చిమ బెంగాల్ సిఐడి ఆదివారం దక్షిణ ఇరవై నాలుగు పరగణా జిల్లాలో కాల్వ సమీపంలో శరీర భాగాలను స్వాధీనం చేసుకున్నట్లు సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. గాలింపు చర్యలు వేగవంతం చేసిన అధికారులు నేపాల్ పోలీసులు అరెస్ట్ చేసింది భారత్కు అప్పగించినటువంటి కేసులో కీలక నిందితుడైన మహమ్మద్ సియామ్ హుస్సేన్ విచారించిన అనంతరం బంగారులోని కృష్ణమాతి గ్రామంలో ఉన్న బగ్జోలా కాల్వ ఒడ్డున మానవ ఎముకలు గుర్తించారు. వైద్యులతో పాటు ఫోరెన్సిక్ నిపుణుల సమక్షంలో గాలింపు చర్యలు చేపట్టగా కాలువలో మనిషిని ఎముకలు లభించాయి. ప్రస్తుతానికి వాటిని ఫోరెన్సిక్ పరీక్షల నిమిత్తం పంపించినట్లు అధికారులు పేర్కొన్నారు. ఇతర శరీర భాగాల కోసం గాలింపు కొనసాగుతుందని పోలీసులు స్పష్టం చేశారు. ఇదివరకు బంగ్లాదేశ్ ఎంపీ శరీరమేనని భావిస్తున్న మాంసం ముద్దను హత్య జరిగిన అపార్ట్మెంట్ సెప్టిక్ ట్యాంకులో పోలీసులు గుర్తించిన సంగతి తెలిసిందే. ఎంపీని హత్య చేసి శరీర భాగాలను ముక్కలుగా పారేసినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ ఇప్పటివరకు కొన్నింటిని సేకరించగా అవి బంగ్లాదేశ్ ఎంపీవే అని నిర్ధారించడం కష్టంగా మారింది. దానికోసం డిఎన్ఏ పరీక్షలు నిర్వహించడానికి సిద్ధమవుతున్నట్లు అధికారులు వెల్లడించారు.